హాయ్ అండి, welcome to haritha_tho muchatlu. ఈ వీడియోని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకో మీరే చివరిదాకా ఈ వీడియో చూడండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి, అసలు ఏముంది ఈ వీడియోలో అంతగా అని నేను చెప్పే విషయం బాగా వినండి. ఈ రెసిపీ అనేది ఆరు నెలల బిడ్డ నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. రోజుకు ఒక గ్లాస్ తీసుకోండి. అసలు ఫుడ్ తినలేరు, అంత ఓ అంత ఏజ్ అయిపోయింది, ఫుడ్ కూడా పోవట్లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది తాగగలరండి. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. సో ముందుగా రాగుల్ని ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోండి. నానబెట్టుకొని వాటిని బాగా వాష్ చేసుకోండి. రాళ్ళు అలాంటివి ఏమన్నా పోతాయి. అలా వాష్ చేసుకొని ఒక మిక్సర్ జార్లో వేసుకోండి. కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోండి. మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. అలా మెత్తగా పట్టుకున్న దాంట్లో ఈ రెసిపీ అనే పేరు నేనేం పెట్టుకున్నానంటే రాగి పాలతో తీసిన రాగి మాల్ట్ అండి. మీకు నచ్చిన పేరు పెట్టుకోండి, ఏం పర్లేదు, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి చెప్తున్నాను.
వేసుకో.
బాగా ఇలా మిక్సీ పట్టుకొని దీనిలో నుంచి ఆ రాగి పాలల్లో నుంచి రాగుల్లో నుంచి రాగి పాలని బాగా వడకట్టుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. అలా వడకట్టుకొని ఒక గ్లాసు రాగి పాలకి రెండు వంతుల నీళ్లు కలుపుకోండి. అలా నీళ్లు కలుపుకొని మొత్తం బాగా కలబెట్టుకోండి, మొత్తం బాగా కలబెట్టండి ఆ నీళ్ళు పా ఆ రాగి పాలు అనేది. వీటిల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి పొయ్యి మీద పెట్టుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే అడుగున ఉండలు కట్టకుండా అలా ఉంటుంది, గడ్డలు కట్టకుండా అలాగా. సో ఒక పొంగు వచ్చేదాకా, అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఒక పొంగు వచ్చేదాకా నాన్ స్టాప్గా తిప్పుతూనే ఉండండి గెంటెతోటి. చూస్తున్నారు కదా ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉందో ముందుగా. సో ఇది బాగా తిప్పుతూ ఉంటే చివరికి ఇలా అవుతుందండి ఒక పొంగు. ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వన్ ఒక చల్లారిన తర్వాత కొంచెం పాలు యాడ్ చేసుకోండి. కాచి చల్లారిన పాలు తాగేటప్పుడు కాచి చల్లారిన పాలు యాడ్ చేసుకొని తాగితే అంత బలం అండి. రోజు ఒక గ్లాస్ ఖచ్చితంగా తీసుకొని ట్రై చేసి ఈ రెసిపీ మీరు ఎలా ఉందో నాకు చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది బాగా యూజ్ అవుతుంది. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.